మనము ఏ పాటి వారము, మన జీవితము ఏ పాటిది? చాలామంది కొన్ని సంవత్సరాలు బ్రతికేటప్పటికీ ఇక్కడే శాశ్వతంగా ఉంటామని అనుకుంటారు. నేను మాత్రం ఇక్కడ శాశ్వతంగా ఉండడానికి రాలేదు, ఎవరే కానీ రాలే. ఎందుకంటే మనము కేవలము శ్వాస మాత్రమే అయి ఉన్నామని చెప్పేసి కీర్తనలలో రాయబడి ఉన్నది. అయితే ఇక్కడ ఉండేటప్పుడు దేవుడు మనకు చేయమని తన చిత్తము తెలియజేశాడు యేసయ్య ద్వారా. మరి నువ్వేం చేస్తున్నావు? ఒకసారి ఆలోచించు. ఇంతలోన కనపడి అంతలోన మాయమయ్యే అల్పమైన దానిక నీ ఆరాటం, త్రాచు మీద ధూళి వంటి ఎత్తలేని నీటి వంటి స్వల్పమైన దానిక నీ పోరాటం. కాదు కాదు శాశ్వతం, ఏది కాదు నీ సొంతం, దాటిపోవును ఇలా నీ సంపదలన్నీ. కాదు కాదు శాశ్వతం, ఏది కాదు నీ సొంతం, దాటిపోవును ఇలా నీ సంపదలన్నీ. తలోన కనపడి అంతలోన మాయమయ్యే అల్పమైన దానిక నీ పోరాటం, త్రాచు మీద ధూళి వంటి ఎత్తలేని నీటి వంటి స్వల్పమైన దానిక నీ పోరాటం. ఇక్కడ ఏదో మనం ఇక్కడే బతికేస్తున్నట్టు, ఇక్కడే ఉండిపోతున్నట్టు, సంవత్సరాలు గడుస్తున్నా కానీ, వెంట్రుకలు నెరుస్తున్నా కానీ నేను కూడా రంగేసుకుంటాం యూత్గా కనపడ్డానికి కోసం. రాత్రి నిద్రపోయినప్పుడు తెలీదా రేపు ప్రొద్దున లేస్తానో లేదో, గ్యారంటీ లేదని. బంగారు కాసులున్నా అపరంజి మేడలున్నా అంతరించిపోయని భువిలేలిన రాజులు. అలెగ్జాండర్ అంటే వాడు కుక్కదావు తెచ్చాడు. అటువంటి గొప్పోడికే దిక్కు లేదంటే నీ గతి నా గతి ఏంటి?
అంతరించిపోయిరే భువి నేలిన రాజులు, నాది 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 అంటూ విర్రవీగుచున్నావా? సచ్చినాక నీది అయినా దేహమైన వచ్చునా? నాది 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 అంటూ విర్రవీగుతున్నావా? చచ్చినాక నీది అయినా దేహమైన వచ్చునా? ఇంతలోన కనపడి అంతలోన మాయమయ్యే అల్పమైన దానిక నీ ఆరాటం. త్రాచు మీద ధూళి వంటి, ఎత్తలేని నీటి వంటి స్వల్పమైన వాటిక నీ పోరాటం. గొప్ప గొప్ప వాళ్ళకే దిక్కు లేకపోతే దేశ నాయకులకు, ప్రధానులకు, మహారాజులకు, ఎంపరర్స్కే దిక్కు లేకుండా దిక్కు లేని చావు చచ్చారు. మరి దేనికోసం నీ టీవీ, దేనికోసం నీ డాబు, దేనికోసం నీ జీవితం? దేవుని చిత్తం తెలియకపోతే అంత పోయినట్టే లెక్క. నువ్వు దేవుని కుమారుడు తెలుసుకోలేకపోతే నువ్వు ఒక బానిసవే. మోయలేని బ్రతుక్కు భారం మూర్చపోయిరెందరో, ఎదలోని ఆక్రందనలు మారుమోగె లోకములో. మోయలేని బ్రతుకు భారం మూర్చపోయిరెందరో, ఎదలోన ఆక్రందనలే మారుమోయే లోకములో. ఆశ్రయించు దేవుని అనుకూల సమయమున చేర్చు నిన్ను మోక్ష రాజ్యం నడిపించును సంతిలో. ఆశ్రయించు దేవుని అనుకూల సమయమున చేర్చు నిన్ను మోక్ష మార్గం నడుపు నిన్ను శాంతితో. ఇంతలోన కనబడి అంతలోన మాయమయ్యే అల్పమైన దానిక నీ ఆరాటం. త్రాచులేని నీటి వంటి, ఎత్తలేని నీటి వంటి స్వల్పమైన వాటిక నీ పోరాటం. కాదు జీవితం.
ఏది కాదు నీ సొంతం. దాటిపోవును నీ సంపదలన్నీ. కళ్ళు మూసి తెచ్చే లోపల ఏ మూమెంట్లో చచ్చిపోతావో నీకే తెలియదు, నాకు తెలియదు. కానీ నేను ఈ భూమి మీద ఇంకా ఎందుకు బతుకున్నానో నాకు తెలుసు. తప్పిపోయిన కుమారులను, తప్పిపోయిన కుమార్తెలను అక్కున చేర్చుకొని, అరే బాబు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు రా, ఇలా నివసించాలనుకుంటున్నాడు. ఇది చెప్పడానికే మనం బ్రతికున్నాం. ఒకరికి ఒకరు పేచి పెట్టి ఒకరికి ఒకరిని కొట్లాడకుండా చేసేది అది సైతాను. ఆ తత్వం మనలో ఉంటే అది తొలగించుకోండి. యేసయ్యను వెంబడిస్తే ప్రతి కాన్ఫ్లిక్ట్ పోతుంది, ఏ కాన్ఫ్లిక్ట్ ఉండదు. సకల ఘనత మహిమ ప్రభావములు ఆ దేవునికే చెందును గాక. ఆమేన్. Signing off. All praise and glory belongs to God Almighty.